హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం అండి. ధరణికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ అండి. దాని స్థానంలో మనకు భూభారతి తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నుండి మనకు ధరణి పోర్టల్ అయితే లేదండి. తెలంగాణలో ధరణి పోర్టల్ను తొలగించి భూభారతి చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ చట్టాన్ని జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే తీసుకొచ్చింది. ఈ పోర్టల్ నిర్వహణ బాధ్యతలను కేంద్ర ప్రభుత్వం సంస్థ నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అయితే చేపట్టింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని భూ సంబంధిత సమస్యలను పరిష్కరించడం సులభతరం అవుతుంది. ధరణి తెచ్చిన తలనొప్పులను భూభారత్లో చెక్ పెట్టడామని ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈ చట్టం నేటి నుంచి అమలవుతుంది. గత ప్రభుత్వం ధరణి పోర్టల్ తీసుకొచ్చిందని, దాని నిర్వహణ బాధ్యతలను క్రిమినల్ కేసుల్లో చిక్కున్న సంస్థలకు, విదేశీ సంస్థలకు అందించాలని కాంగ్రెస్ విమర్శించింది. అదేవిధంగా కానీ తమ ప్రభుత్వం ఇలా కాదని తెలంగాణ రైతులకు భూ వివరాలను తమ దేశంలోనే ఉంచుతామని అన్నారు. అదేవిధంగా ఈ చట్టానికి సంబంధించినటువంటి బిల్లును డిసెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రవేశపెట్టారు. డిసెంబర్ రెండు వేల ఇరవైన మనకు సంబంధించి ఈ తేదీల్లో ఈ బిల్లులు అయితే అసెంబ్లీలో ఆమోదం అయితే వచ్చాయి. గవర్నమెంట్ ఆమోదం కూడా పొందిన వెంటనే ఈ చట్టానికి సంబంధించినటువంటి పలు కీలక మార్గదర్శకాలు కూడా విడుదల చేసినటువంటి ప్రభుత్వం. ధరణి పోర్టల్ ఇక జనవరి ఒకటి నుంచి భూభారతి పోర్టల్గా అంతరించింది. టెర్రాసిస్ గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో అయితే ముగిసింది. ఈ జనవరి ఒకటి నుంచి భూభారతి పోర్టల్ నిర్వహణకు ఎన్ఐసి పూర్తి స్థాయిలో చేపడుతుంది. ఈ కార్యక్రమంలో టెర్రాసిన్ తన దగ్గర ఉన్నటువంటి ధరణి పోర్టల్ సమాచారాన్ని మొత్తాన్ని నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అందించనుంది. దీంతో ఫోరెన్సిక్ ఆడిటింగ్ పై సర్కార్ అయితే సి నిర్ణయం అయితే తీసుకుని ఉంది. యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయితే అయ్యింది. దీంతో రెవెన్యూ శాఖ అధికారుల్లో గుబులైతే మొదలైంది. గత ప్రభుత్వం ధరణి పేరుతో రాత్రికి రాత్రే వందల ఎకరాలు కొల్లగొట్టారని ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు స్పష్టం చేశారు. అర్ధరాత్రి ఎవరు లాగిన్ అయ్యారు, ఏ సర్వర్ నుంచి ఏ ఐపీ అడ్రస్ ద్వారా లాగిన్ అయ్యారు, ఏ సర్వే నెంబర్లు నిషేధిత జాబితా నుంచి తొలగించారు అనే అంశాలపై ఫోకస్ అయితే పెట్టారు అధికారులు. ఈ విషయంలో పలు కీలక నిర్ణయాలు కూడా ఫోరెన్సిక్స్ ఆడిట్లో తీసుకున్నారు. ధరణిలాగా లావాదేవీలు, ట్రాన్సాక్షన్లు, హిస్టరీలు ఇవన్నీ వెల్లడైతే కానున్నాయి. సుమారు రెండు లక్షల కోట్ల ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తుల పరమయ్యాయని ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వెల్లడించారు. నిషేధిత జాబితా భూములు రాత్రికి రాత్రే ఒక పెద్ద మనిషి సమక్షంలో సక్రమంగా అయ్యాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కీలక నిర్ణయం తీసుకున్నారు.
అదేవిధంగా హైదరాబాద్ పరిధిలోని సుమారు పదిహేను వేల ఎకరాలు మాయమయ్యాయని అన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రికార్డులు పరిశీలించి ధరణి పోర్టల్లో లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిటింగ్ చేస్తామని, విచారణ కమిటీ చేసి దోషులను తేల్చే ప్రక్రియ కూడా వేగవంతం చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు భూభారతి చట్టం జనవరి ఒకటి నుంచి తీసుకురావడం అయితే జరిగింది. ఈ విధంగా న్యూస్ అయితే వచ్చింది. షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.